చెయ్యాలా?
రోడ్డు బయటికి రాకుండా కట్ చేస్తాను.
వచ్చారు. మే మీరు రాలేదని మీడియా వాళ్ళ నిజంగా దిష్టి కాదు.
ఒక నిమిషం ఉండండి. సన్ రైజ్ పడుతుంది.
బాబాయ్, మీకు ఎట్లా షార్ట్ కావాలో చూడండి. అట్లా రమ్మని.
అన్న, మేము సెల్ఫీ తీసుకుంటున్నప్పుడు ఒకసారి ఆయన ఫోటో కూడా.
బాగుంది ఈ షాట్, బాగుంది. శివ
వస్తే అందు సిగ్నల్ మారాలా, చెయ్యి మారాలా. వస్తే అందు సిగ్నల్ మారాలా, చెయ్యి మారాలా.
అన్న రండి ప్లీజ్. శ్యామ్ వెళ్ళు నువ్వు కూడా. మాకున్న కెమెరామ్యాన్ ఉండాలి. వెళ్ళు శ్యామ్, వెళ్ళండి మీరు.
సార్ మీరు కూడా కొంచెం డైరెక్షన్ సైడ్, కొద్దిగా సైడ్ ఉండండి అయ్యా. మీరు కూడా కొద్దిగా సైడ్ ఉండండి. ఆయన ఇది కనిపించాల.
తీసి ఆ పైన బీచ్ అదే తీసారా? రాజు వెళ్ళు నువ్వు, వెళ్ళు రాజు.
నా ఫోటో వచ్చిందా?
అన్న అడ్డుపోండి అన్న. ఇక్కడ దారి దారి కట్ట
ఇది బ్యాక్ డ్రాప్ రావాలి కదా.
అన్న, ఫ్రేమ్ రాదన్న.
ఇందాక తీసినట్టు క్రాస్ తిప్పుతాం. ఒక్క నిమిషం. ఏ వెనక్కి పెట్టమంటారా?
టేబుల్ టేబుల్
ఆ టేబుల్ పర్లేదు బాబాయ్, ఉండు. ఇప్పుడు వస్తుందా చూడండి ఆ సైడ్. కెమెరామెన్స్ మీరే. ఆ టేబుల్ ఒకటి తెమ్మండి.
అది అది కరెక్ట్ అంతే.
నరసింహ రండి వెనక్కి.
ఫ్రంట్ ఎవరు ఉన్నారు?
నువ్వు ముందు పెడితే ఎట్లా వెనక్కి పోతే
అన్నయ్య ఆ స్టాచ్యూ కనిపించేలాగా కేక్ కటింగ్ మొత్తం
నేను వెనకాల
ఇదే నన్ను కొంచెం అటు తిరగండి అన్న. బాస్ మీరు అక్కడ కొంచెం ఇటు రావాలా, కనిపించట్లా, ఫేస్ కనిపించట్లా అక్కడ. ఇటు వచ్చేయండి అన్న. సైడ్ రావాలంటే ఇటు సైడ్ రావాలా, ఫేస్ కనిపించట్లా. అలాగండి అలాగే అన్నా అన్నా
ఆ పక్క ఒకరు, ఈ పక్క ఒకరు వెలిగింది. అటు వెనక్కి రా.
పెద్ద కెమెరా పైకి పట్టు.
అన్నా సైడ్ రావాలన్నా అన్నయ్య అన్నయ్య కొద్దిగా ఆయన ఫేస్ పెద్ద ఆయన ఫేస్ కనిపించట్లా. హలో బాస్,
కానీ నేను పట్టుకుంటా.
ఫోన్లో అది వెలిగితే వెలిగింది, అది వెళ్ళకపోయినా పర్లేదు కానీ
రండి.
అన్నయ్య అందరూ ఒకసారి వెళ్ళి చూడండి please.
Happy birthday V P R sir.
But అలా కొంచెం డౌన్ చేయండి, కొద్దిగా డౌన్ చేసి పైకి వదిలేయండి. అది అలా పట్టుకోండి, నేను చెప్పినప్పుడు వదిలేయండి ఒకసారిగా. Wait wait wait
సరే అన్న,
wait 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 one two three.
one two three అనండి, వదిలేస్తాను. Thank you thank you.
Table మీద తీసుకోండి.
తలకాయ కింద పెడితే మన పైకి లేపేస్తుంది.
వేసిన.
అన్నా
బాబాయ్ మాట్లాడు.
డబ్బు
రండి.
మురళి మురళి ఇదిగో గోపన్న
కానీ కానీ మీరు కానీ జగదీష్ రా రా, ఒక్క నిమిషం నేను తీసుకొచ్చేస్తాను అన్న. ఐదు నిమిషాలు. ఏయ్ సాంబా నరసింహ వచ్చేసి అరవద్దని చెప్పు కొంచెం సేపు. ఏయ్ కొంచెం సేపు గమనుండ మనం. హరికృష్ణ
ఈరోజు ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మైపాడు గ్రామంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మత్స్యకారులందరూ కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా గ్రామాన్ని దేవస్థానాలు అయితేమి, గ్రామానికి రోడ్డు అయితేమి, అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి టూరిజం డెవలప్మెంట్ అయితేమి వారి వల్లనే జరగద్ది. కాబట్టి వారికి ఏదో ఉడతా భక్తిగా ఈరోజు ఇక్కడ మైపాడు గ్రామంలోనే ఈ బీచ్ బీచ్ దగ్గర వాళ్ళ పడవలన్నీ తీసుకొచ్చి వాళ్లే సొంతంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదినం ఇక్కడ జరగడం జరి జరిపించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా ఎత్తుకున్నా కూడా నిద్రలేసి మొదలుకొని దైవ కార్యాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, మీ ఎప్పటి నుంచో ఈరోజు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వేమిరెడ్డి ఫౌండేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, మైపాడు గ్రామ ప్రజలు ఈరోజు ఈ ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ జరిపినందుకు వాళ్ళకి వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
రాజు వచ్చి సైతికి నువ్వు చెప్పు.
నెక్స్ట్ విపిఆర్ దగ్గర రక్తదానం ఉంది, శాంటిది కూడా.
అందరూ సెల్ఫీలు తీసుకోవచ్చు వచ్చేయండి అన్న, మీకు అది పడుతుంది బాగుంటుంది. మేము వస్తాం, జరగతాం, మేము జరుగుతాం కదా. దాన్ని ముందరకు పోయి అన్న మీరు వెనక్కి వెళ్ళొచ్చు,
అందరు వెనక్కి వస్తే జూమ్ చేసుకుని తీసుకోండి.
వంశీకి మైక్.
మేము అట్లా వెళ్తాము. రండి విజయ్, రండి.
ఈరోజు మన ప్రియతమ నాయకులు మన NELLORE ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు మైపాడు బీచ్లో ఇంత ఘనంగా నిర్వహించడానికి ముఖ్య కారణమైన శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన బర్త్డేని పురస్కరించుకుని బయట నుంచి కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ సైకత శిల్పాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన విపిఆర్ గారి సేవా కార్యక్రమాలను ప్రతిబింబిస్తూ ఈ రోజుని ఈరోజు ఎంతో కష్టపడి ఈ శిల్పాన్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఈరోజు మన మండలంలో మండలంలో వారైతేనేమి, మన నియోజకవర్గంలో అందరూ వచ్చి దీన్ని సెల్ఫీ ఛాలెంజ్ సెల్ఫీ సెల్ఫీ తీసుకుని అందరూ మన విపిఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ రాజు రాజు పోయి ఈ సెల్ఫీ యొక్క దీన్ని చెప్పు, చెప్పొచ్చు. ఇంకెవరు చేత చెప్పిస్తారు?
చెప్పండి.
సెల్ఫీ
సరే, ఓకే, వన్ వన్ వర్డ్ add చేస్తాను. ఇక్కడికి విచ్చేసిన మన విపిఆర్ గారి అభిమానులంతా మన ఈ సైకత శిల్పాన్ని సెల్ఫీ తీసుకుని ట్యాగ్ విపిఆర్ సార్కి వెళ్లే వరకు ట్యాగ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆ పాప మాట్లాడుతుంది, విష్ చేస్తాను.
చెప్పు చెప్పు విషయం.
Sir is brand of service.
V P R sir ఎప్పుడు కూడా అందరికీ సర్వీస్ చేయడానికి ఫస్ట్ ఉంటారు. Is of course a brand of service and I'm wishing him a very happy birthday. హ్యాపీగా అందరూ ఆయన బాగుంటే అందరూ బాగుంటారు.
సెల్ఫీ స్టార్ట్ మన కాడి నుంచి స్టార్ట్ చేయి.
ఇక్కడ ఇక్కడ
అయిపోయింది.